హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. భారతదేశ సంస్కృతికి సంబంధించి ప్రీవియస్ వీడియోలో కొన్ని బిట్స్ అయితే కవర్ చేశాం కదా. ఈ వీడియోలో రిమైనింగ్ బిట్స్ అనేవి కవర్ చేద్దాము. ఇది RRB Group D ఒక్కటికే కాదండి, చాలా ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. సంస్కృతి, సంప్రదాయాలు, భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర, ఏదైనా ఎటువంటి ఎగ్జామ్స్కైనా వచ్చే బిట్సే అవి. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రీవియస్ వీడియో కావాలనుకుంటే ఎవరన్నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. భారతదేశంలో మొదటి మూకీ సినిమాలను రూపొందించిన వారెవరు? దాదాసాహెబ్ ఫాల్కే. దాదాసాహెబ్ ఫాల్కే తీసిన మొదటి మూకీ చిత్రం పేరేమిటి? రాజా హరిశ్చంద్ర. సినిమా రంగంలో ఏ సినిమాతో మూకీల యుగం అంతరించి టాకీల యుగం ప్రారంభమైంది? ఆలం ఆరా. సిక్కుల పవిత్ర గ్రంథమైన ఆది గ్రంథ్ను సంకలనం చేసింది ఎవరు? గురు అర్జున్ దేవ్. భారతీయ కళ వాస్తుశిల్పాల స్వభావానికి, అభివృద్ధికి సంబంధించి మనకొక అభిప్రాయం ఏర్పరిచే స్మారక చిహ్నాలు ఎప్పటి నుంచి కనిపిస్తున్నాయి? అశోకుడి కాలం నుంచి. మన దేశంలో సినీ జగత్తులో ప్లేబ్యాక్ పద్ధతిని ఏ చిత్రం ద్వారా ఎవరు ప్రవేశపెట్టారు? అమరజ్యోతి ద్వారా సి శాంతారాం. భారతదేశంలో తొలి రంగుల చిత్రం ఏది? కిసాన్ కన్య. అష్టాదశ పురాణాలలో, మహాపురాణాలలో అతి ముఖ్యమైన పురాణం ఏదని పేర్కొంటారు? భాగవత పురాణం. ప్రాచీన కాలం నుంచి దాదాపు క్రీస్తు పూర్వం 400 వరకు సాంప్రదాయికమైన చరిత్రకు సంబంధించి విలువైన సమాచారం అందించే గ్రంథాలు ఏవి? పురాణాలు. కౌటిల్యుడు తన అర్థశాస్త్రాన్ని ఏ భాషలో రచించాడు? సంస్కృతం. భారతదేశ చరిత్రలో ఏ కాలాన్ని భారతీయ సంస్కృతికి స్వర్ణయుగంగా భావిస్తారు? క్రీస్తు శకం 320 నుంచి 480 వరకు గల గుప్తుల కాలం.